లోకంలో తృష్ణకి కారణం తనమీద తనకు ప్రీతి, పిపాసకు కారణం తనమీద తనకు ప్రీతి అని మనం మననం చేస్తున్నాం ఇప్పుడు. మరి అది స్వార్థం అవుతుంది కదా అంటే హే మూఢ అంటున్నారు మళ్ళీ. ఎందుకంటున్నారంటే తనమీద తనకు ప్రీతే, కానీ ఏ తను తనను డిఫైన్ చేయి. ఇప్పుడు నా మీద నాకు ప్రీతి ఉంది, నా ప్రీతి నా మీద నాకు ప్రీతియే నన్ను డ్రైవ్ చేస్తోంది, ఈ పిపాసకు కారణమైంది, ఏదైనా సాధించడానికి మోటివేషన్ అయింది. కానీ ఇప్పుడు ఏ నేను దేహం మీద ప్రీతి అనుకుందాం అని అనుకుంటే దేహాన్ని దాని స్థితి దాని అవస్థలు మారుతూ ఉంటే తాను మారకుండా అన్ని అవస్థల్లో ఆ దేహం నేనే అనుకుంటున్నాడు. యవ్వనంలో ఎంతో అందంగా ఉంటాడు, పదహారేళ్ల వయసు నుండి అందంగానే ఉంటాడు నలభై ఏళ్ళు వచ్చేదాకా. కానీ ఆ నలభై ఏళ్ళు దాటిన తర్వాత కాస్త అందం అంతా తగ్గిపోతున్న దేహాన్ని కూడా నేను అనుకుని ప్రీతిగా అనుకుంటున్నాడా లేదా? ఎందుకు అనుకుంటున్నాడు? అది మారినా సరే దాన్ని వాడుకుంటున్నాడు. అది అందంగా లేదని విడిచిపెట్టి ఇంకోటి తెచ్చుకోవచ్చు కదా, చేస్తాడా? ఎందుకు? నాకు నా ఉపయోగానికి అది కావాలి, ఎంతైనా సరే అది నా వస్తువు, అంతేనా? నా వస్తువు అది, నేను కాదు, నా వస్తువు, my personal property. ఇంకెవరు ఎవరిది కాదు, ఎవరు తీసుకోలేరు దాన్ని. కాబట్టి దాన్ని అవస్థలన్నిటినీ ఓర్చుకుని చేస్తూనే తను వాడుకుంటున్న వాడు. ఇప్పుడు ఆలోచించు, ఏ నువ్వు వాడుకుంటున్న వాడివి, ఏ నీకు అది ఉపయోగకరం అవుతుంది? ఏ నీకు ఏ ఏ నాకు అది ఉపయోగకరమైతే నేను దీన్ని డ్రైవ్ చేస్తున్నాను, ఆ నేనెవరు? అప్పుడు ఒక ఒక విలక్షణమైన విచారణ తనకి రావాలి. ఎట్లాగంటే దేహం జీవితంలో ఉండగానే దేహం కంటే విలక్షణమైన తనను గుర్తించటము అనేది అభ్యాసం అయితేనే ఆ తృష్ణ తనని ఎట్లా డ్రైవ్ చేస్తుందో తనకు అర్థం అవుతుంది.